హలో ఎవ్రీవన్, హాయ్. ఎలా ఉన్నారు అందరు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ వీడియో ధూప్ స్టిక్ వీడియో నాలుగు గంటల్లో ఆరు వ్యూస్, నాలుగు గంటల్లో ఆరు వ్యూస్. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. కంటెంట్ లేకపోతే కంటెంట్ లేదు అంటారు. కంటెంట్ ఉండి చేస్తేనేమో అసలు వ్యూస్ రావు, లైక్స్ పడవు. అసలు ఏందో నాకు అర్థం కాదు. కొంతమంది పది నిమిషాలు ఇట్టా కూర్చొని ఇట్లా ముచ్చట చెప్తే వేలల్లో వ్యూస్ లైక్స్ పడుతున్నాయి. ఎక్కడ లోపం ఉందో నాకు అర్థం కావట్లే. చెప్పే విధానంలో రాంగా, చూపించే విధానంలో రాంగా, ఇంకా ఏమైనా బెటర్ ఇంప్రూవ్మెంట్ చేయాలా? నాకైతే అర్థం కావట్లేదు. ఇంతకన్నా వర్స్ట్గా చేసే వాళ్ళకు కూడా వ్యూస్ వస్తాయి. అట్లీస్ట్ ఒక్క వీడియోకి వన్ కే వస్తుందని ఎదురు చూస్తున్నా. ఎదురు చూపు ఎంత ఎదురు చూస్తున్నా అంటే ఎంత ఎదురు చూస్తున్నా అనమాట. ఒక్క వీడియోకి వన్ కే రాలా, ఒక్క వన్ కే రాలా, ఒక్క వీడియోకి వచ్చింది. అది ఒక అమ్మాయి గురించి చెప్పినందుకు. కంటెంట్ లేదన్నప్పుడు లేదు అన్నప్పుడు వ్యూస్ రాలేదు ఒప్పుకుంటా. అంత ఇంత కంటెంట్ పెట్టి చేస్తున్నప్పుడైనా ఎంకరేజ్ చేయాలి కదా, సపోర్ట్ చేయాలి కదా. మరి అసలు ఇంత దారుణంగా అయితే ఎట్లా ఫ్రెండ్స్? ఎన్ని రకాలుగా ట్రై చేశాను. కుకింగ్ చేశాను, నార్మల్ వ్లాగ్స్ చేశాను, ఫెస్టివల్స్ చేశాను, అప్పుడప్పుడు ఎక్కడికైనా వెళ్తే ఫేమస్ టెంపుల్స్ గురించి పెట్టాను. రకరకాల మీకు ఏది నచ్చుతుందో నాకు తెలియదు కదా. రకరకాలుగా ట్రై చేస్తున్నాను. ఫోర్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను, ఒక్క శాలరీ కూడా పడలేదు. ఒక్క వీడియో కన్నా వన్ ల్యాక్ వ్యూస్ వస్తాయేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అస్సలు బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. చాలామంది యూట్యూబర్స్ అయితే మాకు డబ్బులు పడ్డాయి, ఫస్ట్ శాలరీ పడింది, ఫస్ట్ శాలరీ పడింది అంటే అసలు మనకి ఎప్పుడు వస్తాయి ఆ రోజులు అన్నట్టుగా ఉందన్నమాట. కొంతమంది చూసినా లైకులు కొడతలేరు. బట్ ఒకటి మాత్రం నిజం ఫ్రెండ్స్, ఏదైనా యూట్యూబ్ పరంగా వచ్చే ఫాలోవర్స్ వాళ్ళు షేర్ చేసుకోవాలి, వాళ్ళు నచ్చాలి. కానీ నేనైతే ఏ విధంగా నేను షేర్ చేసుకోను, ఇది మాత్రం నిజం. యూట్యూబ్ పరంగానే వెళ్ళాలి. ఫ్రెండ్స్, రిలేషన్స్, దగ్గరోళ్ళు, నైబర్స్, చుట్టాలు పక్కాలు చూస్తారు అని అనుకుంటాం కానీ ఎవ్వరు హెల్ప్ చేయరు. చూసినా ఒక రోజు రెండు రోజులు చూస్తారు కానీ ఎవ్రీడే మనకు ఎవరు సపోర్ట్ చేయరు, సపోర్ట్ చేయరు, ఎంకరేజ్ చేయరు.
యూట్యూబ్ పరంగా ఎంతమంది వస్తే అంతమందే నా యూట్యూబ్ ఫ్యామిలీ, వాళ్ళే నా వాళ్ళు. పది పది వ్యూస్ వచ్చినా నేను సంతోషపడదు. ఎందుకో తెలుసా? You YouTube ఎంతమందికి చూపిస్తే ఎంతమంది నన్ను నచ్చి వీడియోలు చేస్తున్నారో, లైక్స్ చేస్తున్నారో వాళ్ళే నా యూట్యూబ్ ఫ్యామిలీ. చేయని వాళ్ళ గురించి నేను ఆలోచించను. సో నా యూట్యూబ్ ఫ్యామిలీ చిన్నదే అయ్యి ఉండొచ్చు, అయినా కానీ చాలా హ్యాపీని. బట్ బాధ అనిపిస్తుంది, ఫోర్ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను, ఎలాంటి అట్లీస్ట్ ఒక ఫస్ట్ శాలరీ కూడా పడలేదు పర్లేదు. నెల మొత్తం మీద నాకు పడుతుంది వన్ డాలర్ మాత్రమే. అది ఎంతో కష్టపడితే ఎంతో కష్టపడితే. వ్యూస్ కొద్ది కొద్ది రోజులైతే హెల్త్ బాగలేక చేయలేదులేండి, హెల్త్ బాగలేక చేయలేదు. దానివల్ల కూడా మొత్తం పడిపోయినాయి వ్యూస్, మొత్తం బాగా పడిపోయినాయి. మళ్ళీ దాన్ని మనం దొరకపట్టుకోవాలన్నా రాబట్టుకోవాలన్నా కష్టమే, ఇంకా కాదంటల్లా. బట్ కంటెంట్ పెట్టి చేసినప్పుడైనా సపోర్ట్ చేయాలి కదా. ఇప్పుడు చలికాలము, దోమలు ఎంత విపరీతంగా వస్తాయి చెప్పండి. విజయవాడలో ఇంకా బీభత్సంగా ఉంటాయి దోమలు, దారుణంగా ఉంటాయి. ఆరింటికి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తే తలుపులు తీయాలంటారు, కానీ మేము ఐదు అయితేనే తలుపులు వేసేస్తాము. సో ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళు, బాధపడే వాళ్ళకు ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి ధూప్ స్టిక్ వీడియో చేసిన. తీరా ఓపెన్ చేసి చూస్తే, వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూస్తే నాలుగు గంటలు ఆరు వ్యూస్. ఎంత కష్టపడ్డది పేరెంట్స్ ధూప్ స్టిక్స్. వారం రోజుల నుంచి వేపాకు తీసుకొచ్చి ఎండబెట్టి ఆ ఎల్లిపాయ మొత్తం కలెక్ట్ చేయటం, ఉల్లిగడ్డ పొట్టు మొత్తం కలెక్ట్ చేయ కొద్ది రోజులైతే ఎల్లిపాయలు, పాత ఉల్లిపాయలు అయితే ఫంగస్ లాగా నల్లగా పొట్టొచ్చింది. అది మన వీడియోకి ఏం కేటాయిస్తే కడిగితే కూడా పనికిరాదు ఉల్లిగడ్డ. ఇప్పుడు కొత్త కాయలు కాబట్టి పొట్టు ఫ్రెష్గా వస్తే అది కలెక్ట్ చేసి చేసిన. ఒక వీడియో చేయడం అంటే అది సాదా సీదా విషయం కాదు తెలుసా. దానికి ఎంత ప్రో ప్రాసెస్ ఉంటుంది, ఎంత ప్రొసీజర్ ఉంటుంది. ఈ వీడియో నేను ఎప్పుడో ప్రిపేర్ అయి ఉంటే ఈ రోజు పెట్టినాను, ఈ రోజు పెట్టినాను. కా రీజన్ ఏం తెలుసా? ఉల్లిగడ్డ పొట్టు సరిగా రాకపోవడం. ఇప్పుడు కొత్త గడ్డలు వస్తాయంట, మార్చి వరకు కొత్త గడ్డలు వస్తాయంట. అందుకే పొట్టు అనేది ఫ్రెష్గా ఉంది, నీట్గా ఉంది. లేకపోతే నాలుగు నెలల కింద పెట్టాల్సిందాన్ని. నల్లగా మషిలాగా ఫంగస్ లాగా ఒక మాదిరిగా మూడు నాలుగు పొరలు తీస్తే కానీ ఉల్లిగడ్డ మంచిగా లేదనమాట. అందుకే ఈ వీడియో పెట్టడానికి కారణం అదే అన్నమాట. లేటుగా పెట్టడం కారణం ఇదన్నమాట. ఒక్క వీడియో చేయడం అంటే మామూలు విషయం కాదు సార్. దానికి మనం మనల్ని నమ్మి వీడియో చూసే వాళ్ళని మనం మోసం చేయకూడదు. వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలి. మనం చాలా జెన్యుగా ఉండాలి. మనం ఎంత జెన్యుగా ఉంటే మన సబ్స్క్రైబర్లు కానీ మన ఫాలోవర్స్ కానీ ఉంటారు, సపోర్ట్ చేస్తారు. నిజం చెప్తున్నాను, ఈ వీడియో నేను ఎప్పుడో నాలుగు నెలల కింద ఫిక్స్ అయి కూర్చుంటే అది ఈ రోజు జరిగిందనమాట ఈ వీడియో చేస్తానికి. సో మీకు మంచి వీడియో అందించడం కోసం ఎన్ని రకాలుగా ఆలోచిస్తున్నాను, ఎట్లా ఆలోచిస్తున్నాను అనేది అర్థం చేసుకోండి. నా టార్గెట్ రీచ్ అవ్వాలి, ఫస్ట్ శాలరీ పడాలి పడాలి. ఫస్ట్ మనీ కంటే కూడా పేరు ఇంపార్టెంట్. ఈ మధ్య బయట జరిగే విషయాల గురించి కూడా మాట్లాడుతున్నానండి. మీరు నా వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది నా ఆలోచనలు, నా అభిప్రాయాలు ఎలా ఉంటాయో తెలవడం కోసం అట్లా కూడా రెస్పాండ్ అవుతున్నాను. పెడతానండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, పెడతాను, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పెడతాను. టైం కుదరట్లేదు, టైం కుదరాలి. ఎందుకంటే ఇంట్లో నో సర్వెంట్స్, మొత్తం నేనే చేసుకోవాలి, పిల్లల్ని నేనే చదివించుకోవాలి, టైం సెట్ కావట్లేదు. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మంచి కంటెంట్ చేసే వీడియోస్ ఉన్నాయి. మాకు మంచిగా వ్యూస్ వస్తుంటా నేనే నేను కూడా చాలా హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా మనసు పెట్టి ప్రాణం పెట్టి చేస్తాను. వ్యూస్ రాకపోతే నాకు ఎట్లా ఎంకరేజింగ్ ఉంటుంది చెప్పండి? ఇంకా మంచిగా చేయాలి, ఇంకా మంచిగా చేయాలి, ఇంకా జనాలు నచ్చుతారు, నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారు అనే ఒక ఆతృత ఉంటుంది వ్యూస్ వస్తుంటే. అదే వ్యూస్ రాకపోతే మేము ఎంత నిస్సహాయతకు గురవుతాం తెలుసా? అట్లాగని మిమ్మల్ని అడిక్ట్ చేయడం కోసం ఫ్యామిలీ విషయాలని, కుటుంబ విషయాలు అలా కూడా మేము తీసుకొచ్చి పెట్టడం లేదు, చూపిస్తలేను కదా, చూపిస్తలేను కదా. ఎంత చేయాలో అంతే. నా లిమిట్స్ నేను ఎప్పుడు క్రాస్ అవ్వను. బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. అర్థం చేసుకుంటారనుకుంటా. కనీసం నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కామెంట్స్ కూడా విజిబుల్లో పెట్టట్లేను కదా, విజిబుల్లోనే పెడుతున్నాను కదా, మీకు ఛాన్స్ ఉంది కదా, పెట్టొచ్చు కదా. నా దగ్గర మెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి. నా దగ్గర ఆడపిల్లలు లేరు, చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటే అసలు సోషల్ రెస్పాన్సిబిలిటీ వీడియోలు ఎన్ని రెడీగా పెట్టుకున్నాను అంటే సపోర్టెడ్గా పిల్లలు లేరనమాట. అంటే చాలా వీడియోలు మీకు చేసి చూపిస్తాను. సరే, మనకు మనసు ఉండాలి కానీ మార్గం దొరకపోతుంది అన్నట్టు అట్లా ఆలోచిస్తున్నా. దానికి అది బాగా మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఆలోచించి చేయాలన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇంతకు మించిగా నేను ఎక్కువ మాట్లాడలేను, ఏం చేయలేను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. కానీ ధూప్ స్టిక్ వీడియో మాత్రం ఫాలో అవ్వండి, చాలా బాగా చలికాలంలో బాగా యూస్ అవుతాయి. నేను సాయంత్రం కూడా ఒకటి వెలిగించి పెట్టాను, చాలా బాగా వర్కౌట్ అయింది. ఎంత మంచి వాసన వచ్చిందంటే దోమలు కూడా ఒక్కడు లేవు ఇప్పుడు ఈ రూమ్లో. నేను ఉన్న రూమ్లో నేను ఉన్న రూమ్లో విపరీతంగా దోమలు ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే చలికాలం కాబట్టి ఫేస్ ఈ మాత్రం నీట్గా ఉంది, మేము ముందుకు వస్తున్నాను. కానీ అదే ఎండాకాలంలో అయితే రానండి, ఎండలు బీభత్సంగా విపరీతంగా ఉంటాయి. అసలు స్నానం చేసి వచ్చినా కానీ అంత స్వెటింగ్ ఇమ్యూనిటీతో జిడ్డుతో నిండిపోతుంది. కాబట్టి అప్పుడు నేను కెమెరా ముందుకు నేను రాలేను రాలేను. ఎక్కడిదే అర్ధగంట గంట సేపు ఏసీలో ఉండొస్తే కానీ మన ఫేస్ నీట్గా కనబడవు, అంత హ్యూమిడిటీ ఉంటుంది విజయవాడలో. సో అందుకే ఈ మధ్య ధైర్యంగా వస్తున్నాను నేను. ఎలాంటి మేకప్ వేయను, పౌడర్ కూడా వేయను ఫ్రెండ్స్, అట్లనే న్యాచురల్గా వస్తుంది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను కనీసం అట్లీస్ట్ పౌడర్ కూడా వేసుకోకుండా వచ్చాను అనమాట. ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకుంటారేమోనని అంతే. ఈ రూమ్ వచ్చేసి మా గౌతమ్ రూమ్ అండి, మా గౌతమ్ బాబు రూమ్. ఇప్పుడు హాస్టల్కి వెళ్ళిపోయాడు కదా, ఆ రూమ్ నేను యూజ్ చేసుకుంటున్నా, వీడియోలు చేస్తానికి ఈ రూమ్ యూజ్ చేసుకుంటున్నా. అక్కడ ఉంటే వాళ్ళకు డిస్టర్బెన్స్ కదా, నిద్రపోతుంటారు కదా, అందుకోసమని ఈ రూము ఈ వీడియోల కోసం ఈ రూము ఈ రూమ్ కేటాయిస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.